హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. మా ఈ దేవీ నవరాత్రుల్లో మా ఫోన్ నెంబర్ అనేది అందుబాటులో ఉంటుంది. 9490540544, WhatsApp 7981412063, PhonePe number కూడా ఇదే. అయ్యా, ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారి కృపా కటాక్షం వల్ల అస్ట్రాలజరు ఏం చెప్తే అది మీకు జరుగుతుంది. ఏంటి మీ డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్ లేని వాళ్ళు నామనక్షత్రం ద్వారాగా చెప్పించుకోవలెను. అయితే ఈ దేవీ నవరాత్రుల్లో మీరు ఏ రెమెడీస్ చేసుకున్నా, ఏ ఉంగరం ఇది మీ ఈ జాతకరీత్యా ఉంగరం నేను చెప్పిన స్టోన్ని మీరు ధరించిన ఎడల అమ్మవారు కృపా కటాక్షం మీకు లభించి మీ సమస్యలన్నీ క్లియర్ అయ్యి మీకు గ్రీన్ లైట్ వెలుగుతుంది. అది నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని మీరు ఈ దేవీ నవరాత్రుల్లోనే, మళ్ళా దేవీ నవరాత్రులు దాటితే నేను అందుబాటులో ఉండను. మీరు రెమెడీ చేసినా ఫలించదు. అలాగే స్టోన్ ధరించిన ఏం పెద్ద ఈ దేవీ నవరాత్రుల్లో ధరిస్తేనే అమ్మవారి కృప ఉంటుంది మీకు. అది అందువల్ల ఈ దేవీ నవరాత్రుల్లోనే మీరు ఏ రెమెడీ చేసుకున్నా, ఏ స్టోన్ పెట్టుకున్నా మీకు జయం అవుతుంది. ఎందుకంటే ఇది పవర్ఫుల్ నవరాత్రులు. ఇవి అమ్మవారు నవరాత్రులు చాలా పవర్ఫుల్. మీరు ఏది అనుకుంటే అది జరుగుతుంది. అది మాట. ఈ దేవీ నవరాత్రుల్లోనే మీరు ఈ అస్ట్రాలజర్ని సంప్రదించాలన్నా, ఏ రెమెడీ చేసుకోవాలన్నా, స్టోన్ ధరించాలన్నా, అంజనాలు తయారు చేసుకోవాలన్నా ఈ దేవీ నవరాత్రుల్లోనే చాలా పవర్ఫుల్. అందువల్ల మీరు ఈ దేవీ నవరాత్రుల్లోనే మీరు అన్నీ చేసుకుంటారని ఆశిస్తున్నా. ఇది మహా పవర్ఫుల్ నవరాత్రులు. ఈ నవరాత్రుల్లోనే స్టోన్ ధరించాలి, ఈ నవరాత్రుల్లోనే రెమెడీ చేసుకోవాలి, ఈ నవరాత్రుల్లోనే మీరు అంజనము తయారు చేసుకోవాలి, ఈ నవరాత్రుల్లోనే అంజనానికి సంబంధించిన మంత్రాలు సాధన చేసుకోవాలి, ఈ నవరాత్రుల్లోనే ఏదైనా సాధనలు చేసుకోవాలి. దానికి మీరు నన్ను కన్సల్టెన్సీ అయితే మీకు నేను చెప్పేదను. ఇది నా ఫోన్ నెంబర్ 9490540544, WhatsApp number 7981412063, PhonePe number కూడా ఇదే. అది మీరు ఫోన్పే చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు నవరత్నాలు పరిశీలించుకోవాలంటే 300 రూపాయలు, పరిశీలన చేయించుకోవాలంటే, నవరత్నాల గురించి పరిశీలన చేయించుకోవాలంటే 300 రూపాయలు, జాతకం చెప్పించుకోవాలంటే 1000 రూపాయలు, ఏదన్నా అంజనం గురించి సీక్రెట్స్ తెలుసుకోవాలని అనుకుంటే కన్సల్టెన్సీ 1000 రూపాయలు. హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. శ్రీ మాత్రే నమః.